హాయ్ అండి. వీడియోస్ని పెట్టడం చాలా లేట్ అయిపోయిందండి. వీడియోస్ని పోస్ట్ చేయలేకపోవడానికి కారణం మీ అందరికీ తెలుసండి. మేమైతే ట్రిప్కి వెళ్ళాం కదండి. ఆ ట్రిప్లో మేము వినాయక చవితిని అయితే అక్కడే జరుపుకున్నామండి. చాలా బాగా జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు వినాయక నిమజ్జనాన్ని అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా మీరు అందరు కూడా చూస్తారని, ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీ అందరి అభిమానాలు ఇంతే కొనసాగించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి మీ టైంను కేటాయిస్తున్నందుకు. అలాగే నిమజ్జనాన్ని అయితే మా ఇంటి ముందు చాలా విగ్రహాలు తీసుకువెళ్తున్నారు. నిమజ్జనానికి తీసుకెళ్తున్న విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నారండి విఘ్నేశ్వరుడు. అలాగే ఈ వినాయక చవితి అయితే మాత్రము మాకు చాలా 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 స్పెషల్ వినాయక చవితి అండి. ఇక్కడ జరుపుకోలేకపోయినా కానీ ఎంతో ఆనందంగా అయితే మాత్రం మేము గడిపాము. ఆ మధురమైన క్షణాన్ని మీకు తర్వాత తెలియజేస్తానండి వీడియోస్లో. ఓకేనా? మరి వినాయక చవితి జరుపుకోవటము పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా ఇష్టం అండి. ఈ ఉత్సవం ఎప్పుడు వస్తుందా, సంవత్సరానికి ఎప్పుడు తిరిగి వస్తుందా వినాయక చవితి అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడైతే రెండో విగ్రహాన్ని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారండి. ఈ విగ్రహం కూడా చాలా చక్కగా ఉన్నారండి స్వామివారు. మనము విఘ్నేశ్వరుని, తొలి దైవమైన విఘ్నేశ్వరుని కొలిచి తర్వాత నిమజ్జనానికి అయితే చాలా కోలాహలంగా అయితే ప్రతి ఒక్కరు కూడా ఇలాగే జరుపుకుంటూ తీసుకువెళ్తూ ఉంటారు కదండి. మీరు కూడా మీ ఊర్లో ఇలాగే విగ్రహాలని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తూ ఉన్నారా? ఎవరైనా సరే వీడియోస్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా వినాయక నిమజ్జనానికి వినాయకుల్ని తరలి వెళ్తున్నారు. మీ అందరు కూడా మీ ఊర్లో ఇలానే జరుపుకున్న వాళ్ళు ఎవరైనా సరే కమెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా అండి వినాయకుడిని కోలాహలంగా అయితే కొలుస్తూ ఉంటారండి. ఎంతో ఆనందంగా ఈ పండగనైతే జరుపుకుంటూ ఉంటూనే ఉంటారు. చూస్తున్నారా, ఈ విగ్రహం కూడా చక్కగా మనకి తరలి వస్తుంది. అలాగే వినాయక చవితి రోజు మనము ఎలాగైతే వినాయకుడిని కొలుస్తామో అలాగే నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు మనం ఏమనుకుంటామంటే, పోయి రావయ్యా మళ్ళీ తిరిగి మరో సంవత్సరానికి మళ్ళీ రావయ్యా అని మాత్రము అనుకుంటూ ఉంటాం కదండి. అంత ఆనందంగా అంత ఆహ్లాదకరంగా వినాయకుడిని పండుగ అయితే అందరూ జరుపుకుంటాము. చూస్తున్నారా ఈ విగ్రహం ఎంత అందంగా ఉందో.
ఇప్పుడైతే ఈ విగ్రహం కూడా నిమజ్జనానికి అయితే తీసుకువెళ్తున్నారు కదండి. అలాగే మూడో విగ్రహము చాలా చీకటిలో అయితే తీసుకొచ్చారండి. చాలా లేట్ అయిపోయినట్లుంది. అలాగే కనిపించినా కనిపించకపోయినా మీరు తప్పకుండా చూస్తారనుకుంటున్నాను. అలాగే కూడా మీ అందరు కూడా మన వీడియోస్ని చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు అయితే మరీ మరీ తెలుపుకుంటున్నానండి. మనము ప్రతి ఒక్క విషయం కూడా ఇలా వీడియోస్ రూపంలో మీకు షేర్ చేస్తూ ఉంటుంటే మీరు అందరూ చూస్తున్నందుకు మాత్రం నాకు చాలా సంతోషిస్తున్నాను నేను. అలాగే అండి, మా ఊరిలో మాత్రము ఇలాగా మా ఇంటి ముందు నుండి ఏ ఉత్సవాన్నైనా ఏ ఊరేగింపునైనా ఇలా తీసుకెళ్తూ ఉంటారు.